ఇప్పుడు మరి దొడ్డు పెడతాను ఆయన.
హరి హరి ఓ రామ హరి ఓ రామ జయ జయ ఓ రామ జయ పుల్ల గురుడు.
ఆడే అట్లా
మెచ్చిన గురువులు ఎవరెవరయ్యాలయ్య గట్టయ్య హరి గడపలయ్య పిడిపిడి గట్టయ్య భీమలింగమయ్యా గట్టయ్య హరి శ్రావణందరయ్య శ్రావణందర కథ ఎప్ప జగమెల్లవెత్తో. ఏ కులమని నన్ను ఎరకపోనడిగేను నాది కులమును చెప్ప నాకు సిగ్గే.
ఈయన చిన్న ఆయన. ఇక మళ్ళీ తర్వాత ఆయన పోతాడా?
తండ్రి పొంగిని వాడు తల్లి దాసరి భరిత మాత మానవుడు మరి వినుడి.
ఇక్కడ ఒరగాడి విక్కలు చేస్తాడు ఆయన. వాళ్ళకు ఏమంత మంచిగా రాదు, వాళ్ళకి ఏమంత మంచిగా రాదు, ఊళ్ళో లెక్క వేయడం రాదు.
మా అత్తమాది అది మామ ఎరకలి వాడు మా బావ పరిగతుడు మానవతుడే. కాపు ఇంటి పడతు కాంత దొమ్మరి వేసే భార్య కావలి నాకు ప్రాణకాంత.
వీళ్ళు ఉప్పలోళ్ళ ఉప్పలోళ్ళ
మరల మోహించి కడకుండి పాటవాడి కులము మరిచి నాతోటి కూడుమని చెప్పానయ్యా ఓ రామ రామ.
అది ఆడ
నరసింహ నాకు దురుగురమురు మెండాయ సుగుణమొక్కటి లేదు చూడబోతే. కన్యకాంతల మీద ఆశ మానగలేను పరుల క్షేమము చూసి ఓర్వలేను. ఇటువంటి దుర్బుద్ధులు ఎన్ని నాకున్నవి నేను చేసినవన్నీ నీ చకృతులు. నా వంటి పాపిష్టి నరుడు భూలోకమున పుట్ట చేసిదివేమో భోగి శయన. భోజన వికాస శ్రీ ధర్మపుర నివాస దృష్ట సంవార నరసింహ దురిత దూరా. తల్లి గర్భమునందు ధనము నేడెవ్వడు వెళ్ళిపోయిన నాడు వెంటరాదే. లక్షాధికారైన లవణమన్నమే కాని మెరుగు బంగారాన్నెవరు మింగబోరు. విత్తవర్ధన చేసి విర్రవీగుటే కాని కూడబెట్టిన సొమ్ము కుడువబోడు. ముందుగా మరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాసి దాసి దొంగలకిస్తురో దొరలకవునో తేర జుంటి గలివవా తెరవరులకు.
ఆటలు కొయ్యరా మరి? కొరపోచమ్మ కాడ ఆటలు కొయ్యరా?
భోజన వికాస శ్రీ ధర్మపుర నివాస దృష్ట సంవార నరసింహ దురిత దూరా.
కోస్తారు. ఎవరు పొద్దుక కులబోజనం పెడతారా? ఇళ్ళ ఒగ్గోళ్ళకేనా? కులానికి ఎవరైనా పిలుస్తారా?
అయ్యయ్యో దైవమా మానవ జన్మే ఎంతో మట్టి కుండ అంతా.
లేదు లేదు, ఈ ఒగ్గోళ్ళేనా? ఒగ్గోళ్ళు వాళ్ళ ఇంటి వాళ్ళు.
ఇంటిలో నాలుగు ఎత్తులున్ననాడు ఒంటిలో రక్తమున్ననాడు ఇవాళ ఇంటే రేపు మంటనమ్మా.
రేపు దొరుకుతా, రేపు పండగ రేపు దొరుకుతా రేపు.
అన్ని జన్మల కన్నా మానవ జన్మే గొప్ప. మానవ జన్మను మించిన మరో జన్మ లేదు. కానీ నరుడికున్నది ఒక అహంకారం. నరుని అహంకారము తోటి నాలుక తోటి నరము లేని నాలుక నానా తీర్లు మాట్లాడుకుంటారే. మరి తాగితేనేమో తాగబోతోడంటారు, తాగబోతేనేమో బీసినారోడంటారు, మరి ఒర్రితేనేమో ఒర్రు పోతోడంటారు, వర్రకుంటేనేమో నల్లి కుట్టోడంటారే. మరి తిరిగితేనేమో తిరుగుబోతోడంటారు, తిరగబోతేనేమో ఆడదాని లెక్క రండా ఇంట్లోనే ఉంటానంటారు. మరి అది తిరుగుతేనేమో ఎప్పుడు చూసినా వీడు బజార్లే తిరుగుతాడు, సంసారం ఎట్లా చేస్తాడు, భార్య పిల్లలు ఎట్లా చేస్తాడని మన ఆడిపోసుకుంటారు. తిరగకుండా వాని పనిలో వాడే చేసుకుంటే రోడ్డు మీదకి రాడు, 5 రూపాయలు పెట్టుకురాడు, ఛాయ్ తాగడు, 10 మంది తోటి మాట్లాడాడంటారు. మరి ఒకవేళ తాగుబోతాడైతే వీడి మీద మనవయ్య ఎప్పుడు చూసినా తాగుతూ ఉంటాడు, భార్య పిల్లలు ఎట్లా చదువుకుంటారు, రేపు పెళ్లిళ్ళకి వస్తారు, పిల్లలు పెళ్లిళ్ళు ఎట్లా చేస్తాడంటారు. వీడు తాగుడు నాకెందుకని వాడు తప్పులేక వాని పని వాడిని చేసుకుంటూ పోతుంటే ఎప్పుడు చూసినా ఒక్కరాడు రోడ్డు మీద కనబడాడు, 100 రూపాయలు పెట్టి ఒక కోటర్ తాగాడంటారు. ఒకవేళ నల్లికుంటుడైతే ఓ పంచాయతీ తీసుకుపోయారు అనుకో, అదే ఒరువోతుడైతేనేమో పల్లా పల్ల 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 నాలుగైదు మాటలు ఇచ్చి పెడతాడు.
బాయితో బాగా తాగుకుంటే.
దీని మీద మన్ను చిన్నదో పంచాయతీ పెద్ద చేసిందని వాడిని ఆడిపోసుకుంటాడు. అదే నల్లికుంటాడు అయితే ఈ పంచాయతీ నాకెందుకు, నన్ను రాను, నేను వెళ్ళిపోతాను తప్పుడే కూర్చుంటాడు. కిరాయి పెట్టిన 100 రూపాయలు ఇచ్చినా ఓ మాటన్న మాట్లాడలేదంటారేమో. నరము లేని నాలుక నానా పిల్ల మనము కూడా అంటామమ్మా రామ రామ, మనము కూడా అంటామమ్మా రామ రామ. ఏది రాదు ఎంటానమ్మా ఎంటానమ్మా, ఏది రాదు ఎంటానమ్మో రామ రామ. వచ్చినాడు బయలు బత్తల పోయినాడు బత్తల పుట్టినాడు మనం ఏమి చేయలేదు, సచ్చినాడు మన ఎంట ఏమి కొంటబోము. దేవదేవుడు మల్లయ్య రామ రామ. జాంబవులో కావాడకు అటువంటి కనుక వచ్చినప్పుడు ఎల్లగొట్టినప్పుడు మాయసూల నొప్పులు లేపించిండు. శివసంతుల దగ్గరికి పోయిండ్రు. నిజము తెలుసుకున్న జాంబవంతులైనా మల్లయ్య దగ్గరికి తప్పుకు మాణిక్యాలు బాజ భజంత్రీలు బలవైన సన్నాయిలు సోయి సొంపులల్ల బాజా ఇంపులల్లా డప్పు తప్పులతోటి డొల్ల నాదులతోటి బొంగరాతులు పట్టుకొని మల్లయ్య పొన్నమాది చెట్టు కింద కూకున్నాడు. మా మల్లయ్య దగ్గరికి వచ్చిండ్రు. ఐవాసి కైవాసి మంది వాళ్ళు తిప్పిండ్రు.
వందిస్తావయ్యా మల్లికార్జున. నువ్వు దేవుడంటే తెలియక మల్లయ్యో చెప్పల్ల పాలు కూడా చేసినాము. దేవుడంటే తెలియక దెబ్బల పాలు చేసిన, గురుడు వంట తెలియక గొప్ప దెబ్బల పాలు చేస్తుంది. మా తప్పులు వర్ణించు స్వామి రెండు కాళ్ళ మీద వంటలు మల్లయ్య వీరా. వెన్న పూసలాంటి వెచ్చని మనసు గల్లవాడే మల్లయ్య. జాంబముల మాయసుల నొప్పులు తక్కువ చేసిండట. ఓ జాంబవంతులారా, అక్కున్న కాడ నేరుండా, నేరున్న కాడ అక్కుంటది. నా భక్తులు పండుగ చేసిన అటువంటి కనుక వేలివాడ పులివాడ జాంబముల వాడ లోపల లద్దగోరం ఉంటుంది, లద్దగోరం కాడికి వస్తారు. మీకు మాకు కూరెట్ల కలువలే ఊడుండాలని చెప్పిండు భగవంతుడు మల్లన్న. మరి బంగారు పల్లెం లోపల అటువంటి కనుక చెప్పులు పెట్టుకొచ్చిండు. మూడు తోలు పుట్టి ఒడిసెల అటువంటి కనుక డబ్బ కీడు పంచి అటువంటి కనుక బంగారు బాకుల లెక్క చేసిండు. తోలు తోడు కుట్టి చెప్పులు ఒరుదోలు చెప్పులు తీసుకొని రెండు పాదాలకేసినారు. అటువంటి కళ్ళ మీద పడ్డరు. దీవించి నివలాన్ని పెట్టి ఆడికెళ్ళి దేవుడు తరలివాడ ఆడికెళ్ళి దేవుడు ఇక ఎక్కరాని కొండాలు ఎక్కిపోతా ఉన్నారు,
ఎకరాని కొండాలు ఎగిపోతా ఉన్నారా,
దిగరాని కొండాలు దిగిపోతా ఉన్నారు.
ఎకరాని కొండాలు దిగిపోతా ఉన్నారా.
ముద్దు ముద్దు రేపెళ్ళే ముద్దుల రేపెళ్ళే కమ్మ
ముదుముదు రేపల్లే ముదురు రేపల్లే,
కనకనక రేపెళ్ళే కనక రేపెళ్ళారు.
కడకడక రేపల్లే కడక రేపల్లే.
ముద్దు ముద్దు రేపెళ్ళ పలుకు ముద్దుల రేపెళ్ళ పలుకు మీదకి వచ్చడం మల్లయ్యా. భగవంతుడు మనసులో ఏమనుకున్నాడు, కొడుకా ఈ గొల్ల వేష మీద వెళ్తే నిన్ను వెళ్తా పెట్టుకోరురా, వేషం వేసుకొని ఉత్తగడ్డ కాగితం రాపించుకున్నట్టే నీ గొల్లలు నీకు అటువంటి ఆయుషోయం ఇస్తారు భగవంతుడు చెప్పినారు. భగవంతుడు అన్నాడు, మురికి కవసరం తీసిండు, మురికి తుమ్మ మీద పెట్టి అటువంటి సంగమాది వేషమే వేసిండురా. దేవదేవుడు మల్లయ్యో ఎడమ పక్క కేసిండు ఎండిది జోలే, కుడి పక్క కేసిండు కురుసది జోలే. అటువంటి నరిమర్రి గడ్డలు 4 లక్షలు, తొర్రి గడ్డలు 90 లక్షలు వేసుకున్నాడు.
జంగమాది రూపము ధరించినాడా. ఎదుర్కొని మారబోయిన మాధవసాని ఇంటికి వస్తా ఉన్నాడమ్మో మల్లయ్య. వస్తా ఉన్నాడమ్మా దేవదేవుడే. వస్తా ఉన్నాడే. ఆ మాధవసాని ఇంటికి వచ్చిండట. భవతీ భిక్షాం దేవి, భవతీ భిక్షాం దేవి. గనగన గంటాలు గంటలు కొట్టేనా, గనగన గంటాలు గంటలు కొట్టేనా, బొమ్మూనా చెక్కులు పట్టేనా, భవతీ భిక్షాం దేవిని అంటా ఉన్నాడా. గనగనగన గంటలు కొట్టి బొమ్మ చెక్కు కొట్టి భవతీ భిక్షాం దేవి, భవతీ భిక్షాం దేవి అన్నాడాట.
భవతి భిక్షాందేవి ఎల్లప్పుడు గుడిసె లోపల ఉన్నది మాధవసాని. ఇంటి ముందరికి ఎవరో జంగమయ్య వచ్చిండని చెప్పి నా ఇంటి లోపల ఏమున్నాయి? ఏమి లేవు. వచ్చిన జంగమయ్య నన్ను ఎల్లగొట్టి వస్తానా అని అమ్మవారు మాధవసాని తల్లి బయలు ఎల్లేరా.
వారు మానవగాని తల్లి బయలుదేరేనా,
అమ్మవారు మాధవసాని తల్లి బయలు ఎల్లేరా.
వారు మానవగాని తల్లి బయలుదేరేనా,
గుండ గుండ మాధవసాని గుండ మామిడోలేరా.
మానవగాని గుణమామిలోలేరా.
గుండ గుండ మాధవసాని గుండ మామిడోలే. ఒకవేళ గుడిసె ముందరికి వచ్చేనే.
పేరు మీద భార్య రాజమ్మ గారు 21 రూపాయలు. ఇవాళ నా భర్త నాకుంటే నాకెంత బాగుండు, నా భర్త లేని ఇల్లు చిన్నమని చెప్పి భర్త పేరు మీద 21 రూపాయి. 20 రూపాయలు 20 లక్షల ఆశ్చర్యం కలగాలి. వారి వారి కుటుంబాల భగవంతుడు మల్లన్న చల్లగా కాపాడుగాక. భవతీ భిక్షాం దేవి.
అయ్యా ఓ జంగమయ్యా, ఈ నా గుడిసెలు ఏమున్నాయని వచ్చినావా ఇంటి ముందరికి?
అమ్మా అమ్మా, ఉన్న వాళ్ళ ఇంటికి పోతే దానం పెట్టరు, లేని వాళ్ళ దగ్గరికి పోతేనే భిక్షం పుడుతుంది. ఇంత కాదన్నా ఇంత, ఇంత కాదన్నా అంతకు లోతైన పెడతారమ్మా. అయినోళ్ళ దగ్గరికి పోతే గదిలిస్తారు, ఎల్ల కొడతారే అమ్మా. ఎందుకో పొద్దుగాల బయలుదేరంగానే నీ ఇంటి ముందుకే రావాలనిపించింది, నిన్నే అడగాలనిపించిందమ్మా. నీ ఇంట్లో ఏదుంటే గది పెట్టమ్మా,
ఏమున్నాయంటే ఏం పెట్టాలి? ఏమి లేవు.
ఇంకేం లేవా?
ఏం లేదే, లేవు. అసలు లేవంటే ఉన్నాయా? ఏం లేవు. లేవు.
అమ్మా పొయ్యిల బూడిదుందా?
పొయ్యిల బూడిద? ఇంకా పొయ్యిల బూడిద ఏం చేసుకున్నావు బిడ్డ?
అమ్మా అదే వీపిదని బొట్టు పెట్టుకుంటా.
అమ్మో
నిన్న గుండెలు ఎంతమంది తీసుకపోలే? వెయ్యిల మంది తీసుకొని పెట్టుకున్నారు, పెట్టుకోలేదా అమ్మా?
అంతే అంతే.
మనసుతో ఇస్తే ఏదైనా పరమాన్నం అవుతుంది.
అయితే పొయ్యిల బూడిద బాబో, ఇంతమంది సంగమయ్యలు వచ్చారు కానీ ఈ పొయ్యిల బూడిద పెట్టమన్నా ఎవ్వరు చూడలే.
వారం రోజులు
ఈ పొయ్యిల బూడిద తీసుకుపోయి బయట ఎత్తుకునే సాధన అయితే పొయ్యిలంతా బూడిద ఉన్నది. ఇంకా బూడిద తీసుకొని సంగమని జోరులో మొత్తం తీసుకుపోయి ఆడే బయట వారపోతారు.
వారం రోజులు వండుకుంటున్నావు, పక్కకు రుక్కుతున్నావు, వండుకుంటున్నావు, పక్కకు రుక్కుతున్నావా?
వండుతున్నా పొయ్యిల బూడిది పక్కకు చూస్తున్నా, మళ్ళీ దాంట్లో
పెట్టు, గదే పెట్టు తల్లి, గదే పెట్టు.
సరమంచి ఎటువంటి మాధవసారి ఒకవేళ అటువంటి ఏనాడు ఒక మాధవసారి గుడి లోపలికి వచ్చింది. ఎటువంటి పొయ్యి కాడి ఏర వచ్చింది. బూడిదని చూస్తున్నదే అమ్మా. పొయ్యిల బూడిది అటువంటి ఏనాడు ఒక బూడిద తీసుకున్నది. పొయ్యిల బూడిద తీసుకున్నప్పుడు భగవంతుడు మల్లయ్య
బూడిద తీసుకొని పట్టు సంగమయ్య అంటే బూడిద తీసుకొని వచ్చింది. పట్టు పట్టు సంగమయ్య సంగమయ్య పెడుతుండగా ఈ గొల్లదాని భక్తి చూస్తుంది భగవంతుడు మల్లయ్య మనసు లోపల ఓం అని వరాలు ముఖ్యాలు కానీ అని చెప్పి ఐదు అస్తలు తీసుకోబోపిండట.
అమ్మో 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 అమ్మో, ఉరాలు ముత్యాలు ఈ పొయ్యిల బూడిదంతా ఉరాలు ముత్యాలైనవి. ఈ సంగమనికి నేను ఎందుకు పెడతా? ఇగో నా మూలకుండా కరిసే పూటకు పులిబాట ఇలా పోతా. పోయా లేదు లేదు, పొయ్యిల బూడిద లేదు, అయిపోయింది అయిపోయింది.
బూడిద కూడా అయిపోయిందా? ఉందనుకున్న పోరలు అందరూ తీసుకుపోయి బయట వరవచ్చు.
మా పోరి తీసుకుపోయి అంత బయట వారం పోసాను.
అయ్యయ్యో, ఆకిలి ఉడిసావా అమ్మా?
లేదు ఆగిలా ఉన్నది.
ఆకిలి దుమ్ముందా? ఆ దుమ్మన్న పెట్టు, బెడ్డ మీద పోసుకుంటా.
ఇంకా దుమ్మే చేసుకున్నావయ్యా.
ఆ బెడ్డ తీసుకుపోయి పొలంలో పోసుకుంటది, సేవ అవుతుంది.
ఆహా,
ఏదో
అయితే ఆగి ఉండి దుమ్ము పెట్టదా? ఒకవేళ అటువంటి మాధవసారి రామ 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 అల్లా రామ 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 ఆగిలల్ల ఊడ్చి రామ రామ ఆగిల ఉడిసింది దుమ్ము పట్టుకున్నది. గంగమయ్య దగ్గర ఏర వచ్చి పటపట వంట ఉన్నది.
ఆ భగవంతుడు మల్లన్న కళ్ళ చూసిండట, వరాలు ముఖ్యాలు చేస్తే భూమిలో పోసుకున్నదే. ఇది కూడా వరాలు ముఖ్యాలు చేస్తే ఏం చేస్తూ చూస్తున్నది, మళ్ళీ వరాలు ముత్యాలు కన్నడాట.
అప్ప కొడుక అయ్యా, జంగమోని పుణ్యమో ఏందో పొయ్యిల బూడి తెచ్చే వరాలు ముచ్చాలైనాయి. ఆకిట్ల దుమ్ము ఎత్తిపోతే అన్ని వరాలు ముచ్చాలైనాయి. ఇంకా జంగమోనికి నేను ఎందుకు పెడతా? నా మూలకుండా గడిచెల పోసుకుంటా. ఇగో ఇలా పోతా. ఏమన్నా పోయింది పోసుకో. ఓయా లేవు, ఆకిట్ల దుమ్ముతుందా లేదు, పొద్దుగాల అన్ని ఉడిచేసినాం.
ఆఖరికి ఏమి లేకున్నా మూలకున్న ముక్కుపైన తవడన్న పెట్టరాదు, పెట్టరాదే. ఉంది అమ్మలారా. అయ్యో పొలమల్ల దూరం ఉంది, దూరం ఉంది. ఈ ఒక్కరింటి కాడ అనుకుంటే నాకు ముఖ్యం కాదు, 10 ఇళ్ళల్లో తిరిగాడ పొద్దు పోతుంది. ఆఖరికి మూల ముక్కు మీద తవుడు పెట్టు.
ఆ తవుడు లేదయ్యా.
ఏదన్నా తీయకపోయాక ఏదన్నా కొంచెం పెట్టమ్మా.
ఈ సంగముడు ఉత్తరమయ్యేటట్లేదని చెప్పి ఇంటి లోపలికి వచ్చింది. ఒకవేళ నాట కొమ్ముడు అటువంటి ముక్కు పైన తవుడు పోసుకున్నది. ముక్కు పైన తవుడు పోసుకుని అమ్మవారు మాధవసారి అయ్య తల్లి బయలు వెళ్ళినది రామ రామ, తల్లి బయలు వెళ్ళినది రామ రామ, గంగమయ్య బేలికి రామ రామ, తల్లి కూడా వచ్చినది వచ్చినది. అయ్యా పడవయ్య రంగమయ్యా రంగమయ్యా.
ఆగమ్మా, ఆగు ఆగు.
ఏందో మళ్ళా
అమ్మా చిన్న మాట.
చిన్నవాడు ఏందో
అయితే ఒక మాట అడుగుతా, చిన్న మాటే.
ఏంటిదయ్యా? చిన్నదేనా? ఏంటిదో అడుగు.
నీకు ఇంటోళ్ళు ఎల్లారు బయటోళ్ళు ఎల్లారే, ఇంటోళ్ళు ఎల్లారు బయటోళ్ళు ఎల్లారు. అయ్యో ఏందమ్మా?
ఏం మనిషి, ఎంత మనిషి, ఏ లెక్కల మనిషి అయ్యా? ఇంటి వాళ్ళు ఎందరు బయట వాళ్ళు అందరంటే ఏమన్నట్టు చెప్తలేదు నాకు.
అయ్యో గట్లంటే తెలుస్తలేదా నీకు? నీకు కొడుకులు ఎల్లారు బిడ్డలు ఎల్లారు,
కొడుకులు ఎందారు బిడ్డలు ఎందారు,
నీకు కొడుకులు ఎల్లారు బిడ్డలు ఎల్లారు.
కొడుకులు ఎందారు బిడ్డలు ఎందారు.
ఇంటోళ్ళు అంటేనేమో ఇంట్లో ఉంటారు కాబట్టి కొడుకులు, బయట వాళ్ళు అంటేనేమో బిడ్డలు బయటికి ఇష్టపోతారు కాబట్టి అందుకే ఇంటోళ్ళు బయట వాళ్ళు ఉన్నా.
అమ్మో, ఇంటి బయట వాళ్ళు అంటే గట్టనా? అయ్యా దేవరంగమయ్యా, ఒకవేళ నా గర్భాన లేక లేక పుట్టింది ఏకైక సుకుమారి, పాలుదాగి పెరిగింది మరిది కళ్ళ సుందరి అయ్యా, తేనెదాగి పెరిగింది కేతమ్మ కేతమ్మ, ఉంగరపు ఎంటికల ఉత్తమ బంగారు కరియాల బాల కేతమ్మ లేక లేక ఒక్కతే బిడ్డ పుట్టింది.
నేను వచ్చిందే కందుకు, నేను వచ్చిందే కందుకు.
మళ్ళా అనుకుంటా వచ్చిందే కాదు కంటే ఎవరల్లయ్యా?
నీకు అర్థమైతే లేదు అమ్మా. పడితేనేమో 11, 13, 12 సంవత్సరాల లోపున్న పిల్లలతోటి భిక్షం పడతా, అంతకంటే లోపు ఎంత ఉన్నా సరే. లేదంటే 60 ఏళ్ళ పెద్ద మనుషులతో, అంతకంటే మీ చిన్నోళ్ళ చేస్తే భిక్షం పడతా, నీ అసొంటోళ్ళతోటి భిక్షం పడతా.
పట్టవా? ఏంటిది అయిపోయిందయ్యా? ఏంటిది అయిపోయింది?
నీకన్నా పెద్దోళ్ళు అయితే భిక్ష పడతా, నీకన్నా చిన్నోళ్ళు అయితే భిక్ష పడతా. 12 ఏళ్ళ లోపు ఉండాలి, 60 ఏళ్ళ మీద ఉండాలి, ఆ మధ్యలో భిక్షం పడతా.
ఆహా, మధ్యలో పట్టవా? నేను మధ్యలో ఉన్నా, స్నానం చేసిన.
అట్లని కాదు, మధ్యలో నాకు కూడా తెలుసు. అట్లా కాదమ్మా, నువ్వు అన్నీ అయినా పోయినదానివి.
ఏం కాలే ఇంకా, ఏమైంది? ఏం కాలే కదా.
కుక్కలెంగి చేసే వీళ్ళు
కుక్కలు అడగబట్టి తోలుతా నన్ను కుక్కలు ఎగిరేసి ఆయి.
కాదమ్మా. పెడతనేమో 11 ఏళ్ళ పసిపిల్ల పెట్టాలి, లేకపోతే 70 ఏళ్ళ పెద్ద మనిషి పెట్టాలి. నీ అసలు పుక్షం పట్ట సెలవు లేదమ్మా. నీ బిడ్డలు నీ బిడ్డలు తీసుకొచ్చి భిక్షం పెట్టు.
అమ్మో, ఈ దంగమూడు ఇట్లా పోయేటట్టు లేడు. ఏదన్నా చేసి ఎటువంటి నా బిడ్డను తీసుకొచ్చి భిక్షం పెట్టిపిస్తా. నా బిడ్డ గేదమ్మా, పెద్దబావ బుక్కిడి ఉన్న ఇంటి లోపల ఏగులోగా నేర్చుకుంటుంది గేదమ్మో గేదమ్మా. పెద్ద బావ ఇంటికి తల్లి వద్ద ఉన్నది. ఇక పెద్ద బావ ఇంటికి తల్లి వద్ద ఉన్నది. ఇగో ఇగో బావ ఉన్నవా?
అక్క లేదు, లేదు లేదు.
అక్క లేదా? అక్క లేకపోతే నేనేం చేయాలి?
ఇంటికి బాసలు లోపో, బట్టలు విండుపో.
బట్టలు పిండాల.
బట్టలు విండు, బాసలు లోపు.
అమ్మో, నేను మునుపటి లెక్క లేను. ఇక నువ్వు అన్ని ఇంకా కోతాశలు ఏం పెట్టుకో కానీ ఇగో బావా,
ఏమైందే నీకు? ఏమైంది? మంచి గుంట అవతల మంచిగా ఉన్నావారే.
నేను మంచిగానే ఉన్నా. ఇక నాకు లోపల ఇది నీకే పెడతా కానీ ఇక అన్ని ఆడళ్ళ ముచ్చట నీకెందుకు?
ఏమైంది?
ఆడళ్ళ పూడక్క ఏమన్నాడు?
చెప్పు చెప్పు, ఏమైంది? చెప్పు, ఎందుకు వచ్చిన మరి?
ఇగో
మొన్ననే కొడుకు పుట్టి ఏమన్నా ఇక్కడ గుండిస్తా అని ఇచ్చింది, అందుకే బోనక్కండి.
అయితే ఇగో బిడ్డ లేదు కేతమ్మ,
లేదు, ఉంది.
బిడ్డ లేదు కేతమ్మ.
తలలేస్తుందా?
ఏకులు ఒకటి ఎత్తుంది తల్ల. అయితే పని నేర్చిందా?
బిడ్డనమ్మా.
నా బిడ్డ తోలిస్తే ఇంటికాడ కొత్త పెట్టుకున్నా, అయితే తీసుకుపోతా అని ఇక వచ్చిన. జర బిడ్డను తోలియరా బావా?
సరే తోలిస్తా.
ఓ మోరి.
కేతమ్మా
ఏమైంది? ఎవరు వచ్చిందే?
లేదు, బాబాయ్ అడిగిన పెట్టకు.
మమ్మ వచ్చిందా? మమ్మీ.
అమ్మ అమ్మ
అమ్మ అమ్మ పోరి కింద లేపురు.
రాయ రాయ నా బిడ్డ, నా బిడ్డ కేతమ్మ. రాయ రాయ నా బిడ్డ, నా బిడ్డ కేతమ్మ. ఎంత ముందు ఉన్నావే నా బిడ్డ కేతమ్మ. చక్కెర ముక్కలు లాలి బొందలు, నీ ముఖం ఎంత ముద్దు ఉన్నది బిడ్డ. బిడ్డను తీసుకొని ఒకవేళ అటువంటి ఏనాడు ఒక గుడిసె బయటకు వచ్చింది. బిడ్డ కేతమ్మ, ఇగో ఎవడో దొంగమూడు వచ్చిండు, బిచ్చం పెట్టమంటుండు, నాతోటి బిచ్చం పట్టడట. అయితే జర బిచ్చం పెట్టి రాబో బిడ్డ.
నేను ఊరు మమ్మీ, నేను మొగల ముఖం ఎప్పుడైనా చూసినా?
మమ్మీ
నేను మొగల ముఖం ఎప్పుడైనా చూసినా?
మొగోళ్ళ ఎప్పుడన్నా చూసిందాటవా? ఏం లేదు బిడ్డ, సుత్తుండే సుత్తుండే అర్థం అలవాటు అవుతుంది.
నువ్వు పెద్దడాడితో చేసిందేనా? నువ్వు పెద్దడాడితో చేసిందేనా?
చెప్పులా అసలు వాళ్ళకి ఇప్పుడు అంతా అదే అంతదాని వల్ల కానీ అయ్యొచ్చినాం కానీ నా ఇప్పుడు నీ సాపి చేస్తాడు కాదే. ఇగో జంగమయ్య వచ్చిండు, ఇంకా జంగమయ్య పోయి రాబో.
నేను పెట్టను మమ్మీ.
పో పో.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
కేతమ్మా ఆడకొన్న అటువంటి ముఖ్యమైన నవ్వు వస్తున్నాయి.
సోజాలు సోజాలు నాగమణి అడవిలో అదిరామ సోజాలు సోజాలు నాగమణి అడవిలో అరే సోజాలు సోజాలు నాగమణి అడవిలో అదిరామ సోజాలు సోజాలు నాగమణి అడవిలో అమ్మవారు కేతమ్మ బయలుదేరారే సోజాలు సోజాలు నాగమణి అడవిలో అదిరామ చేతులు వారేసి చెరువేగాలే సోజాలు సోజాలు నాగమణి అడవిలో హంసాలు వారేసి హంసాల కోరే సోజాలు సోజాలు నాగమణి అడవిలో పొద్దేటి పొద్దులే వెలిగేది పామోలే సోజాలు సోజాలు నాగమణి అడవిలో. బయట పడుకున్నది ఏర వచ్చింది కేతమ్మ. పట్టు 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 పట్టు
ఆ కేతమ్మ భిక్షలు తీసుకొని వచ్చిందట. వచ్చినప్పుడు అమ్మ పార్వతమ్మ చెప్పింది, సూర్య వేడు కడలు, చంద్ర వేడు కడలు, ఏడు బింబాల పడవచ్చినట్టు ఉండాలి, ఒక్క వరుసక్రం లేకుండా 32 33 వరుసక్రాలు లేకుండా చూడమన్నది. భగవంతుడు అంటే అటువంటి భగవంతుడు మల్లయ్య నేను వరుసక్రాలు ఎట్లా చూస్తున్నాడు? పిల్ల చూస్తే రూపేసి రంప పోయేసి మాత కట్టేసి దాసి మురుస్త బాలకు ముత్యాలు కొడుతున్నాయి, నవ్వుత బాలకు రత్నాలు రాలుతున్నాయి. పడమర లేదు సుందరి పదహారము అంటే బంగారము సాయా.
లంగుసిపోతుంది అంటే. ఓ బిడ్డ, మమ్మీ, నా వలజ అయితే నువ్వేమైతావే? నేను మంచిదాన్ని. దొరసానా? అమ్మో,
అందుకే అంత
నువ్వు జగమయ్యకు భిక్ష పెట్టమని పంపించినావా? ఓ నన్ను చూసి ఉఫ్ ఉఫ్ అని ఏదో కొట్టింది. భయమైంది.
జంగమయ్య, ఓ జంగమయ్య,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఏందమ్మా?
ఏందయ్యా, నా బిడ్డ చూసేమో ఉసుకుమన్నవనా?
ఏమి?